Hello beautiful people, welcome to our channel Let's Talk About Something. It's me Supriya. ఇది day two in పిన్నీస్ house అనమాట. ఊరు మొత్తం పొంగల్ పెట్టుకుంటున్నారు. మా ఫ్యామిలీ మొత్తం ఆటోలో ఇరుక్కొని మరి వచ్చామని చెప్పాను కదా. సో ఇక్కడికే అనమాట ఇది డే టూ. పిల్లలందరూ ఒక్కొక్కరుగా రెడీ అయిపోతున్నారు. ఇంకా మనం మాత్రమే వెళ్ళి ఫ్రెష్ అవ్వడం బ్యాలెన్స్. ఆఖరికి మా బుడ్డిది కూడా పాపడి బిళ్ళ పెట్టుకొని మరీ రెడీ అయిపోయింది. ఇక పొద్దు పొద్దునే మా బాబాయ్ చికెన్ తెచ్చారు. పొద్దు పొద్దునే నేను ఎందుకు అంటున్నానో చెప్తాను వినండి. దమ్ బిర్యానీ కోసం ఇక్కడ చికెన్ మ్యారినేట్ అవుతుంది అనమాట. పొద్దున నేను ఎందుకన్నా తెలుసా, ఇది ఫైవ్ థర్టీ అండి. ఫైవ్ థర్టీకి దమ్ బిర్యానీకి మ్యారినేట్ అవుతుంది చికెన్. ఇంతకు ముందు వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, వర్షానికి మొత్తం వాటర్ వచ్చేసినాయని చెప్పి. ఇంటి ముందర చూడండి, ఒక చిన్న సైజ్ కాలువ ప్రవహిస్తూ ఉందనమాట. ఇది ఇంటి ముందర అనమాట. నిన్న మేము ఆటో దిగింది ఇంటి వెనకాల. ఆ వాటర్లోనే పాపం బాగా రెడీ అయ్యి పొంగల్ నెత్తిన పెట్టుకొని మరి ఊరంతా ఊరేగించుకొని వచ్చేసారు. మనం అసలే టైంకి చాలా పర్ఫెక్ట్గా ఉంటాం కదా, అంటే ఆఫీస్కి, కాలేజెస్కి, స్కూల్స్కి ఇలా పర్ఫెక్ట్గా వెళ్తాం. కానీ ఇలాంటి ఫంక్షన్కి పర్ఫెక్ట్గా వెళ్తే ఆడపిల్లలం ఎందుకు అవుతాం చెప్పండి. నేను రెడీ అయ్యి వెళ్ళే లోపల సగం మంది మొత్తం పొంగల్ని పొయ్యి మీద పెట్టేస్తున్నారు పూజ చేసుకొని. ఇక్కడ వచ్చి వీడియోగ్రాఫర్ మా చిన్ని చెల్లి అనమాట, సారీ సారీ మా పెద్ద చెల్లి అనమాట. మొత్తం అందరినీ ఒక రౌండ్ వేసుకొని వచ్చేసింది. ఇంకొక హైలైట్ ఏంటంటే ఇది మా పిన్ని వాళ్ళ ఊరే కాదు, ఫస్ట్ మా మేనత్త వాళ్ళ ఊరు. మా మేనత్త అంటే మా డాడీకి అత్త, పెద్దమ్మ ఇక్కడే ఉంటారు. సో మనకు చుట్టాలు ఎక్కువ అనమాట. ఎక్కడికి వెళ్ళినా పలకరిస్తూనే ఉంటారు. మొత్తం ఒక రౌండ్ వేసుకొని మరీ వచ్చేసినాము పలకరింపులకి. ఆఖరికి పొంగల్ పెట్టే ప్లేస్కి వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క కన్నీటి గాథను వినిపిస్తున్నారండి నాకు. ఆ కన్నీటి గాథ ఏంటి అని నేను అడిగితే, పొంగల్ మనం అంటే పొయ్యి మంటేసి దాంట్లో మంట లేకుండా పొగ పెట్టేశారండి. అందరం కూడా చుట్టూ చేరి ఏడుస్తూ నిలబడుకున్నాము. ఈ వానదేవుడికి కొంచెం కూడా కనికరం లేదండి. ముందు రోజేమో దుమ్ము దుమ్ముగా వాన దుమ్ము లేపిందనమాట. మరుసటి రోజు కనీసంలో కనీసం కూడా క్లైమేట్ కూల్గా లేదు. పైనేమో ఎండ వాంచేస్తుంది, కిందేమో వీళ్ళు పొగబెట్టి చంపేస్తున్నారు. ఇంకా ఏడవక ఏం చేయమంటారు? మా పెద్ద చెల్లి చూడండి, పోయి పొంగల్ చేయమంటే ఏడుస్తూ అక్కడే నిలబడుకొని ఉంది. ఇంత లోపల మా లిటిల్ ప్రిన్సెస్ అయితే వచ్చేసారు, అంటే మా బాబాయ్ కూతురు అయితే వచ్చేసారు. మేము ఎక్కడన్నా ఉండనివ్వండి వెతుక్కుంటూ వస్తారు అక్క అంట. ఇదైతే ఎక్కడన్నా ఉన్నా కానీ వెతుక్కొని వెతుక్కొని మా అక్క ఎక్కడ మా అక్క ఎక్కడ అనేసి మా ఆయన దుంప తీర్చేసి మరీ వచ్చేసింది. ఇక్కడ అందరం సినిమా చూస్తున్నట్టు ఏం చూస్తున్నాం తెలిసిన, అక్కడ వేరే ఊరేగింపు జరుగుతుంది అనమాట. ఊరంతా తిరుక్కొని వస్తుంది. అంత లోపల మా చెల్లి ఒక మంగళ పని చేసింది. మంగళ పని ఎందుకన్నానంటే అందరూ ఏడుస్తూ వాళ్ళ పైటతో వాళ్ళ మొహం తుడుచుకుంటే దీనికి మాత్రం నా పైట బాగా కావాల్సి వచ్చింది. అందుకని నా పైటని ఎంత వాడేసిందంటే అంత వాడే. మాకు అసలే కొంచెం పిల్ల సైన్యం ఎక్కువ అండి. ఎందుకంటే ఏజ్ గ్రూప్ ఒక టూ త్రీ ఇయర్స్ మాత్రమే డిఫరెన్స్ ఉంటాయి. కొంచెం మెంటాలిటీ కూడా అందరం ఒకే మెంటాలిటీలో ఉంటాం. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తారా, పిల్లలు మొత్తం కూడా ఒకే ఒక్క శారీని డ్రాప్ చేశారు. I mean okay same pattern శారీని డ్రాప్ చేశారు. ఇక్కడ మా చెల్లి ఇంకొక చెల్లి అనమాట. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి వద్దులే అని చెప్తే, అక్క నేను వీడియోలో పడతాను నన్ను చూపి అని చెప్పి మరీ తీపించుకొని హాయ్ చెప్తుంది మీ అందరికీ.
ఈ గ్యాప్లో వచ్చేసి ఇంకొక చెల్లి వచ్చేసి ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా మోస్ట్లీ చెల్లెళ్ళు. నా వెనకాల నిలబడుకునేది కూతురు, ఇంకొక కూతురు కూడా ఉందన్నమాట. సేమ్ శారీలోనే ఉంటారు కాబట్టి గుర్తుపట్టడం కష్టం. మా గుంపులోకి మా పెద్దమ్మ మా పిన్ని కూడా వచ్చేసినారు. వచ్చి మా కుళ్ళు జోకులు మొత్తం వేస్తున్నారనమాట. మేము వేసుకున్న కుళ్ళు జోకులు చాలా అన్నట్టు వీళ్ళ కుళ్ళు జోకులు ఎక్కువైపోయినాయి పక్కన నుంచి. అంటే అన్ని కుళ్ళు జోకులు అనాలా సెటైర్లు అనాలా అసలు అర్థం కావట్లేదు. చూడండి మళ్ళీ స్టార్ట్ చేసింది మా చెల్లి రుద్దుకోవడం, నా చీరని నాశనం చేసి పారేసింది వచ్చే లోపల. మొత్తం అందరం అయితే పొంగల్ ప్రిపరేషన్స్ అయిపోయిందండి. ఇంకా అమ్మవారికి అక్కడ ఆచారం ప్రకారం మైలు తీర్చేసి మొత్తం కూడా అమ్మవారికి కుంభం వేసి ఆ తర్వాత వేటని నరుకుతారనమాట. ఈ వేటని నరికేటప్పుడు డ్రమ్స్ వాయిస్తారు కదా, మా చెల్లి గట్టి పట్టుకుంది నా చెయ్యి ఇక్కడ. ఏంట్రా అబ్బా నా చెయ్యి ఎవరి చేతిలోనో బందీ అయిపోయిందని చూస్తే మా చెల్లికి భయము డ్రమ్స్ వాయిస్తే ఇలాంటి వాళ్ళ దగ్గర. అంటే ఇక్కడ డ్రమ్స్ సౌండ్స్కి పూర్ణకాలు వస్తాయి కొంతమందికి, అంటే అమ్మవారు వచ్చింది అని చెప్తారు. అదంతా నేను వీడియో తీయలేదు. కాకపోతే ఇక్కడ మైలు తీసిన తర్వాత ఆ డ్రమ్స్ సౌండ్కి అమ్మవారు అయితే వచ్చారు కొంతమందికి ఊర్లోనే. మాతమ్మ గుడి దగ్గర వచ్చారు అండ్ గంగారమ్మ గుడి దగ్గర కూడా వచ్చారు. ఈ హడావిడిలో అయితే మొత్తం వీడియో అయితే నాకు కవర్ చేయడానికి అస్సలు వీలు పడలేదండి. ఒకవేళ కవర్ చేస్తుంటే one hour video, two hours video అలా మాత్రం వచ్చి ఉంటుంది. సో నాకు వీలైనంత వరకు మొత్తం ఎంతవరకు కవర్ చేయగలను అంతా కవర్ చేశాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత మహా కుంభం వేశారు. కుంభం తీసేదానికి కూడా గ్యాప్ లేదు, అక్కడ మొత్తం చుట్టూ నిలబడిపోయినారు. సో ఇంకా అమ్మవారి దగ్గర దండం పెట్టుకునేసి ప్రసాదం తీసుకునేసి నేరుగా ఇంటికి వచ్చేసాం. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. And don't forget to subscribe. మా బుజ్జి పిల్లలు చూడండి ఎంత బాగా పడుకొని ఉందో.